అసలు ఏంటన్నా ప్రాబ్లం ఏంటి? అసలు మీ మేము ఊరు ముఖ్యమంత్రి అయ్యిండు తర్వాత మీరు మీ కూడా సమస్యలు ఉండడం అంటే గత ప్రభుత్వాలు చేసిన సమస్యనా లేకపోతే ఇప్పుడు చేసినటువంటి సమస్య?
ప్రభుత్వం చేసిన సమస్య సార్. మాది కొండారెడ్డిపల్లి సార్, సార్ వాళ్ళ స్వగ్రామమే, వంగూరు మండల్. అయితే మాకు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఇందిరమ్మ రాజ్యంలో మా నాన్నగారికి ఒక నాలుగు ఎకరాలు సీలింగ్ పొలం ఇచ్చారు. సో అలా మేము కొద్ది రోజులు సాగు చేస్తూ ఆర్థిక ఇబ్బందుల వల్ల కొద్ది రోజులు మేము హైదరాబాద్ రావడం జరిగింది. ఆ సమయంలో ఒక మాజీ సర్పంచ్ అయిన రామచంద్రయ్య గారు అయిన ఒక వ్యక్తి, ఆయన ఆయన సొంత చెల్లెలు, ఆయన జెడ్పీటీసీ పదవిలో ఉండే వాళ్ళ సొంత చెల్లెలు. సో ఆమె పేరు మీద రెండు ఎకరాలు, వాళ్ళ బావ పేరు మీద రెండు ఎకరాలు, మా నాన్నగారి నాలుగు ఎకరాలు, చెరు రెండు ఎకరాలు పట్టా చేసుకున్నారు సార్. దానిపైన మేము ఆర్డీఓకి వెళ్ళినాము, సివిల్ కోర్టుకి వెళ్ళినాము, ఎక్కడ పోయినా తన రాజకీయ పలుకుబడి నిన్న మొన్న గత ప్రభుత్వంలో కూడా మమ్మల్ని ఉల్టా కేసులు మా పైన పెడుతూ మా మీద అనేక చర్యలు తీసుకొని ఐదు సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించడం. మేము
దేనికి జైలు శిక్ష? దేనికి?
మేము మా పొలంలో మేము సాగు చేసుకుంటే ఈ పొలం మాది అంటూ మా పైన వచ్చిర్రు. మా పైన మా బ్రదర్ పైన దాడి చేసి ఉల్టా మా పైన కేసు పెట్టి మమ్మల్ని చంపనీకి వచ్చిరని మా మీద కేసు పెట్టి మా నాన్నగారి మీద కేసు పెట్టి జైలు చేసిర్రు. సో ఈ విధంగా పది సంవత్సరాల నుంచి మమ్మల్ని ముప్ప తిప్పలు పెట్టారు సార్. ఇప్పుడు మా సారు సీఎం కావడం సంతోషము. మా గోస వినిపిద్దామని ఈరోజు వచ్చినాము.
వాళ్ళ మీ ఊర్లో ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళ అన్న కానీ ఎవరైనా ఉంటారు, వాళ్ళకి చెప్పే ప్రయత్నం ఏం చేయలేదా?
ఎవరు సార్? సార్ వాళ్ళ సార్ వాళ్ళ తమ్ముడు కృష్ణారెడ్డి సార్కి ఈ సమస్య తెలుసు. నేను చాలాసార్లు చెప్పినా, చెప్తే మనం కొద్ది రోజులలో చేద్దాం విష్ణు అని నాతో అన్నాడు. నేను ఊరికి వచ్చినప్పుడు నాకు కలుస్తాడు కంపల్సరీ. మేము వాళ్ళ ఇంట్లో కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటాము. నాకు ఊర్లో ఒక చిన్న టెంట్ హౌస్ ఉంది, సార్ వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా నేనే చేస్తాను. సో ఒకసారి ఇక్కడ రమ్మన్నారు వాళ్ళ తమ్ముడు, అందుకని ఒకసారి కలిసిపోదామని వచ్చినాం సార్.
కలిసిరా ఇక్కడ మరి?
మేము లోపల పిటిషన్ ఇచ్చినాము. మేము తర్వాత కూడా సార్ని ఒకసారి ఫాలోఅప్ చేస్తాము. మీ మీడియా ద్వారా కూడా మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుందని కాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం సార్.
ఎవరు జైలుకు పోయింది మీరా?
మా నా మా నాన్న సార్, వీళ్ళిద్దరు.
మేము ముగ్గురం మేము మమ్మల్ని జైలు పాలు చేసింది సార్.
నేను నాన్న
ఎవరు?
రామచంద్రనే మా పొలం గిట్టి అట్లా ఇట్లా అని మేము కొట్టనిగా మేము పోయినాం. పొలం మీద కొట్టే లెక్కలో నీ పొలం కాదు ఇది అంటే, నా పొలం నేను నేను ఎట్లయితుందా, నీ పొలం ఎట్లయితుందా, నేను చేసినా నీకు అమ్మినా రా, నీకు పొలం అమ్మినా నేను అమ్మలేదు, అమ్మది నా పొలం, నా పాసుబుక్కులు నా దగ్గరనే ఉన్నాయి, అన్నీ నా వద్దు, అన్నీ నాతోనే ఉన్నాయి, నీ పొలం ఎట్లయితుందా, వాళ్ళకెందుకు చేస్తావురా నా పొలం అని సబ్సిడీ బోరు అని నాతో సాయం చేయించుకున్నారు సార్. ఇదే తప్పు, అది తెల్ల పేపర్ మీదనే, అది
అయితే మండలంలో కూడా ప్రొసీడింగ్ ఏమంటే
అదే తెల్ల పేపర్ మీద సైన్ చేయించుకున్నారు సార్. తెల్ల పేపర్ మీద సైన్ చేసి ఇంకా పట్టా భూములు అవుతావా సార్ ఎవరికైనా అట్లే అవుతావా చెప్పండి మీరే. అది నా పాస్బుక్లు నా దగ్గరనే ఉన్నాయి, అన్నీ నా దగ్గర. మళ్ళీ వాళ్ళు పాస్బుక్లు తెచ్చుకున్నారు అన్న బ్యాంకుల బ్యాంకులో ఉడక తెచ్చుకున్నా చూడు, లోన్ తెచ్చుకున్నా.
నీ పేరు మీద లోన్ ఇచ్చి
లోన్ ఉడక ఇచ్చారు బ్యాంకులో, బ్యాంకులో లోన్ తెచ్చుకున్నా.
రెండు వేల ఆరులో ఇలా చేసుకున్నారు వాళ్ళు.
రాజశేఖర రెడ్డి ముఖ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్న రుణం మాఫీ చేసిండు సార్. ఇది బ్యాంక్ లోన్ మాఫీ చేసిండు. అప్పటి నుంచి ఈ కథ ఇట్లా నడుస్తుంది సార్. ఇది
ఏ పార్టీ అయినా రామచంద్ర
రామచంద్రన్న అప్పుడు
టీఆర్ఎస్ టీఆర్ఎస్
అట్లా చేసి నాకు ఇంత కర్మ
మరి మేము మీ మీ సారే ముఖ్యమంత్రి అయ్యండి, నమ్మకం న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావా?
న్యాయం జరుగుతానికి ఇప్పుడు మా సార్ ఇప్పుడు న్యాయం జరుగుతానే మా సార్ దగ్గర. అప్పుడు మా సార్ ఇంత తెలివి లేకుండా మా సార్ ముఖ్యమంత్రి లేకుండే కదా సార్. అప్పుడు ఇప్పుడు మా సార్ ముఖ్యమంత్రి అవుతాడని అయ్యిండు, మాకింత న్యాయం చేస్తా ఇంత దూరం వచ్చినాం సార్ మేము.
చెప్పండి, ఆ రోజు ఏం అసలు జైలుకు జైలుకు పోయేంత కేసు కావడం కారణమే?
అయితే మండలంకు మండలంకు చూసేవరకల్లా పేరు పేరు మార్పిడి జరిగింది. పేరు మార్పిడి జరిగింది. ఎవరు ఉండరంట కాసుల పోయేతంప అని నాన్న నేను ఇక్కడ వెళ్ళినాము. వెళ్ళేవరకల్లా కోపంతో ఎవరు చేసుకుంటారు నాయన అనేవరకల్లా ఉల్టా మమ్మల్ని కొట్టనీకి వచ్చిర్రు, మమ్మల్ని చంపనీకి వచ్చిర్రు అని చెప్పేసి రిటర్న్ కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పట్టించారు.
పోలీసులు పట్టుకుపోయారు.
మూడు నాలుగేళ్ళు,
ఎన్ని ఎన్ని నెలలు పోయారు?
ఐదు సంవత్సరాలు, అది ఫైవ్ ఇయర్స్ బెయిల్, ఐదు సంవత్సరాలు జైలు అయింది.
బెల్ మీద బెల్ మీద బయటికి వెళ్ళినాం, బెల్ మీద బయటికి వెళ్ళి తిరుగుతున్నాం.
జైలు అయితే ఇంకా మేము బెయిల్ మీద ఏదో ఇబ్బంది పడి బయటికి వెళ్ళి ఇంకా అన్ని అప్పటికెళ్ళి కోర్టులలో అక్కడిక్కడ ఏడికి పోయినా ఫేవర్గా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం ఉన్నదా ఎట్లనో మొత్తం మీద అయితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మలుచుకోరు. దానికి మాకు ఇంతవరకు ఏం లేదు. మేమే కాదు, నాకు ఇద్దరు పిల్లలు, మా తమ్మునికి ఇద్దరు పిల్లలు.
ఇంకా ఆయన మొత్తం ఆయన పలుకుబడి
అయితే ఎంఆర్ఓ ఎంఆర్ఓ కాడికి కోర్టు అడుగుతుంది, ఏం అడుగుతుంది, ఎంఆర్ఓ కాడ ఒక ప్రొసీడింగ్ తీసుకురా అంటే ఆ ప్రొసీడింగ్ కూడా తేనిస్తలేరు. అయితే నాకు తెలిసిన విధంగా ఆ ప్రొసీడింగ్ లే ఒకప్పుడు తెలిసింది ఏంటంటే కల్ జస్ట్ తెలిసింది, నాన్న నాన్న అనాథ, అమ్మ నాన్నకు పిల్లలు లేరు, వీళ్ళు చనిపోయారు, తిరిగి ఈ భూమిని గవర్నమెంట్కు తిరిగి అప్పగిస్తున్నాము, అర్హులు గల వారికి ఎవరికన్నా ఇచ్చుకోండి అన్నట్టుగా ఈయన సంతకం పెట్టిండంట. ఎవరన్నా అట్లా పెడతారా?
నాకు చదువు రాదు సార్, నాకు చదువు రాదు, ఏదో నాకు సంతకం లేకపోతుంది.
సరే మా నాన్న అదే అదే ప్రాసెస్గా ఒకవేళ సైన్ పెట్టిండే అనుకో, ఆ పేపర్ ఆ ప్రూఫ్ అన్న మనకు చూపించాలి కదా.
కానీ
మేము అమ్మినట్టు ప్రూఫ్ చూపిస్తలేరు. మరి ప్రొసీడింగ్లో ఇట్లా మా నాన్న పిల్లలు లేరు, చనిపోయిండు, మొత్తమే లేదన్న ఆర్థిక సాయంతో మేము మేము సాగు చేసుకోలేకపోతున్నాం, మేము వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా ఈయన పేపర్ రాసినట్టు సందర్భం ఉంది. ఇప్పటికి అదే పేపర్ మేము సార్ కూడా వినతి పత్రంలో ఇచ్చినాము. ఈ ఇంత ఘోరంగా న్యాయం అంటే మామూలు ఆమె జెడ్పీటీసీ ఉన్నది అప్పట్లో, వాళ్ళ అన్న సర్పంచి, మొత్తం రాములు సారు ఎమ్మెల్యే ఉండే అప్పట్లో.
అలా రాములు సారు ఎమ్మెల్యే
అయితే వాళ్ళు మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చిన రాజకీయ
రాములు సార్ అంటే గుండూరు రాములు, గుండూరు
గుండూరు
గుండు రాములు
రాములు,
రాములు సార్, గుండూరు రాములు సార్.
ప్రజెంట్ ఇప్పుడు ఎంపీ
అవును, పోతుగంటి రాములు.
పోతుగంటి రామాయణ, వాళ్ళ సపోర్ట్ తోటి రాజకీయ పలుకుబడితోటి మమ్మల్ని ఆటలు ఆడుకోరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకురు. ఇంతవరకు మేము ఏం లేదు, రోజు కష్టం చేయ, కోట్ల చుట్టూ తిరిగా, ఈ అధికార చుట్టూ తిరిగా, ఆ అధికార చుట్టూ ఏడికి పోయినా ఎవరిని పెట్టుకున్నా వాళ్ళని కొని పడేస్తారు వాళ్ళు.
ఇప్పుడు మీ రాములు పొద్దుగంటి రాములు ఎంపీ కదా,
కొన్ని
చేసినటువంటి ఆ రామచంద్ర మాజీ సర్పంచి వాళ్ళిద్దరు మామ అల్లుళ్ళు వరుసకి. సో ఆ రాములు సార్ ఏం చేస్తున్నాడని తెలియదు కానీ రాములు సార్ పేరు చెప్పుకొని మండలంలో మొత్తం ఆట ఆడతాడు. మండల ఆఫీస్లో కానీ, సివిల్ కోర్టులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ రాములు సార్ పేరు చెప్పుకొని మా మామ రాములు సార్ అని చెప్పేసుకొని ఈ అరాచకాన్ని మొత్తం ఈ రామచంద్ర అంటే సృష్టికర్త. వీళ్ళకి ఏం తెలియదు.
మళ్ళీ మాజీ ఎమ్మెల్యే బాలరాజ్ గారికి ప్రయత్నం చేస్తారు.
బాలరాజ్ సార్ దాన్ని కూడా మేము వెళ్ళినాం సార్, టూ టైమ్స్ వెళ్ళినాం. రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకొని కింది స్థాయి వాళ్ళకి చెప్పిండు, మేము బాలరాజ్ సార్ తను పోతాం అనే లోపే ఈ రామచంద్రయ్య బాలరాజ్ సార్ కానీ ఆయన పై స్థాయిలకు ఫోన్ చేసి వీరు కాంగ్రెస్ పార్టీలో తిరుగుతారు, వీళ్ళు మనకు ఫేవర్గా లేరు, మేము ఆడికి ఈ రోజు పోతున్నాం అనే లోపే మా యొక్క ఇన్ఫర్మేషన్ అక్కడ వెళ్తుంది పక్కా. అలా వెళ్ళి పోలీస్ స్టేషన్ అని ఎక్కడైనా సరే మేము వేరే దగ్గరికి వెళ్తున్నామంటే కంపల్సరీ మమ్మల్ని అటాక్ చేసే పని
ఫైనల్గా ఇప్పుడు ఏ ఏం డిమాండ్ చేస్తా ఉన్నారన్న ఇప్పుడు గవర్నమెంట్?
సార్. ఇప్పుడు కూడా నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ కోర్టులో నడుస్తుంది, జడ్జిమెంట్ స్థాయిలో ఉంది. అక్కడ జడ్జిమెంట్ కూడా మాకు అనుకూలంగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం అన్న మాకు అనుమానమే లేదు, అందులో మాకు ఫేవర్గా రాదు. ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్. ఈ సార్ దగ్గరకు వచ్చినాము, మా సార్ దగ్గరకు వచ్చినాము, న్యాయం జరుగుతుంది. ఇక్కడ జరగకపోతే ఇంత వేసుకొని ఇక్కడనే ముగ్గురు నలుగురు సస్సం తప్ప మేము పోయే సోర్స్ మాకు ఎక్కడ లేదు. ఇంకా ఏడికి పోయినా వంగూరు పోలీసు అన్నం తింటుంటే కాలుతుంది అన్నాడు ఎస్ఐ గారు.
ఎప్పుడు?
ఎస్ఐ ఆ రెండు వేల ఏడులో ఎనిమిదిలో మేము పోతే ఇదేం జరిగింది అంటే ఇంత అన్యాయం మరి ఎవరికి చెప్పాలి సార్ మేము? కొద్దిగా మీ మీడియా కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ.